కావాలా? నేనే చెయ్యాలా? నువ్వు చేస్తావా? నన్ను చేయమంటావా?
అబ్బా, ఇంట్రెస్ట్ లేదే.
అబ్బా, నాకు కావాలి.
ఈ ఒక్కరోజు వదిలేసేయ్.
నీలాగే చాలామంది మగాళ్ళు కంచం నిండా తిని మంచం మీద గురకపెట్టి పడుకోబట్టే ఆడవాళ్లంతా అసంతృప్తి జీవితాన్ని గడుపుతున్నారు. డబ్బున్న వాళ్ళు నైట్ క్లబ్బులు పబ్బులంటూ తిరుగుతున్నారు. డబ్బు లేని వాళ్ళు నైట్ పక్కింటి వాళ్లతో సుఖాన్ని కోరుకుంటున్నారు. రారా మొగడా, నాకు హీట్ ఎక్కిపోయింది, త్వరగా రా. అమ్మా! ఇందుకే వచ్చారా?
లేదండి.
మరి నన్నెవరు లేపుతారు? అమ్మా నొప్పి! రాయండి. శరత్ గారు! మా వారొచ్చినట్టున్నారు. ఎవరు?
Are you Deepa?
Yes, I'm Deepa.
I am Vikram from CID. You are under arrest.
అరెస్టా? దేనికి?
Varsha.
అరే, అసలు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు?
నువ్వు ఒక వ్యక్తిని మర్డర్ చేశావు.
నేనా మర్డర్ చేశానా? What you mean sir? మా వారు ఆఫీస్ నుంచి రాగానే మూవీకి వెళ్దామన్నారని రెడీ అవుతున్నాను. నేను మర్డర్ చేయడం ఏంటి సార్?
తప్పించుకోలేవు.
సార్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. అసలు ఆ మర్డర్ ఎక్కడ జరిగింది, హతుడెవరు, కనీసం ఆ వివరాలైనా చెప్తారా?
షూర్. వర్ష.
ఇతనెవరో నీకు తెలుసా?
ఎక్కడో చూసినట్టుంది.
ఐసి. మరి ఇతనెవరు?
He is my husband Anand. అతను మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. ఏం జరిగింది సార్?
రాత్రి శరత్ను దారుణంగా హత్య చేసి సిటీ అవుట్కట్స్లో పడేశారు.
Oh my God! Sharath హత్య కేసులో మా వారి మీద ఏమైనా అనుమానపడుతున్నారా?
లేదు,
మరి?
నీ మీదనే. వర్ష.
నిన్ను.
Darling, I'm ready. ఏయ్, ఎవరు మీరు?
I'm CID Vikram.
CID Vikrama? మావిడేం చేసిందండి?
మిస్టర్ ఆనంద్, మీ ఫ్రెండ్ శరత్ మర్డర్ చేయబడ్డాడన్న విషయమైనా నీకు తెలుసా?
సార్, చాలా లేటుగా తెలిసిందండి. వాడు నా ఫ్రెండ్ అని చెప్పడం కాదు కానీ చాలా మంచివాడండి. ఒక రకంగా చెప్పాలంటే వాడు నా పాలిట దేవుడండి. ఎవరు చంపారో, ఎందుకు చంపాల్సి వచ్చిందో నాకు తెలియదు కానీ నేను నా దేవుణ్ణి కోల్పోయాను సార్. సార్, శరత్ మర్డర్కి మా ఆవిడ దీపకి సంబంధం ఏంటి సార్?
మీ ఆవిడ్ని అడుగు,
What happened Deepa?
అన్ని విషయాలు మీ ఆవిడే వివరంగా చెప్పుద్ది. చెప్పావు.
చెప్తాను సార్.
ఆ! అర్థమైందిలేండి. ఈ ఉద్యోగం కూడా ఫట్టయింది. సరే, ఆకలితో ఉన్నట్టున్నారు, అన్నం తిందురుగాని రండి. మీకిష్టమని ములక్కాయ కూర చేశాను, తినండి. అబ్బా! తినేటప్పుడు కూడా పరధ్యానమేనా? ఇప్పుడేమైందని? ఉద్యోగం రాలేదంతేగా, ఇవాళ కాకపోతే రేపొస్తుంది.
మనం సిటీకొచ్చి అప్పుడే 3 నెలలవుతుంది. ఇంతవరకు ఉద్యోగం దొరకలేదు. ఇంటి కిరాయిలకు, కిరాణా సరుకులకు నీ ఒంటి మీదున్న బంగారమంతా కుదవబెట్టేశాను. ఈ కష్టాలు ఇంకెన్నాళ్ళో నాకు అర్థం కావటం లేదు.
అబ్బా! దేనికైనా టైం రావాలి. మీరు భోంచేయండి. మీరేం బాధపడకండి. అంతా మంచే జరుగుతుంది.
దీపా, ఏంటి అల్లరి?
అల్లరి కాదు, ఆకలి. అయినా ఒక విషయం చెప్పనా? ఫుడ్ షేర్ చేసుకున్నట్టే బెడ్ కూడా షేర్ చేసుకోవాలి. అస్సలు మొహమాట పడకూడదు. నీకెన్ని ప్రాబ్లమ్సున్నా ఇక్కడ ఫోకస్ అంతా నా మీదే ఉండాలి. అయినా 3 రోజులైంది మనం కలుసుకొని.
ఇప్పుడు నాకంత ఓపిక లేదు, మూడు అంతకన్నా లేదు. అయినా 3 రోజులే కదా గ్యాప్ వచ్చింది, ఆ మాత్రం ఓపిక పట్టలేవా?
నేనేమీ 60 ఏళ్ల బామ్మను కాదు, 25 ఏళ్ల బొమ్మని. నాకు తిండి, నిద్ర ఎంత అవసరమో ఇది కూడా అంతే అవసరం. నీ వల్ల కాదంటే చెప్పు, అన్నీ నేనే చేస్తా.
ఏం చేస్తావు?
చూపించనా? కావాలా? నేనే చెయ్యాలా?
నువ్వు చేస్తావా? నన్ను చేయమంటావా?
అబ్బా, ఇంట్రెస్ట్ లేదే.
అబ్బా, నాకు కావాలి.
ఈ ఒక్కరోజు వదిలేసేయ్.
నీలాగే చాలామంది మగాళ్ళు కంచం నిండా తిని మంచం మీద గురకపెట్టి పడుకోబట్టే ఆడవాళ్లంతా అసంతృప్తి జీవితాన్ని గడుపుతున్నారు. డబ్బున్నవాళ్ళు నైట్ క్లబ్బులు పబ్బులంటూ తిరుగుతున్నారు. డబ్బు లేని వాళ్ళు నైట్ పక్కింటి వాళ్లతో సుఖాన్ని కోరుకుంటున్నారు. రారా మొగడా, నాకు హీట్ ఎక్కిపోయింది, త్వరగా రా.
దీపా, దీపా, పిలుస్తుంటే పలకవే.
పక్కనే ఉన్నానుగా, అరుస్తారెందుకు?
నేను మార్కెట్కి వెళ్తున్నాను, ఏమైనా కావాలా?
కావాలి, నిగనిగలాడేవన్నీ కావాలి, కూరకైనా వేపుడికైనా.
పాల ప్యాకెట్ ఏమైనా తెమ్మంటావా?
పొద్దున్నే పోయించుకున్నా, పాలోడొస్తే.
సరే, నేను వెళ్ళొస్తా.
ఈయన దీనికే పనికొస్తాడు, దేనికి పనికిరాడు.
రారా, కూర్చో. దీపా, దీపా.
అబ్బా, ఎందుకండి
ఏయ్, my best friend Sharath, my wife దీపరా.
నమస్తే.
నమస్తే. ఉండండి, టీ పెట్టుకుని తీసుకొస్తాను.
ఇల్లు బాగుందిరా. ఒరే ఆనంద్, నువ్వు ఇప్పటివరకు ఏం మారలేదురా. అప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు అలాగే ఉన్నావు. ఓకే, ఇంతకేం చేస్తున్నావు?
నిజం చెప్పాలంటే జాబ్ సెర్చింగ్లో ఉన్నానురా. ఇంతకుముందు ప్రైవేట్ కంపెనీలో ఏవేవో చేశానురా. శాలరీ తక్కువ, చాకిరీ ఎక్కువ. అందుకే పెళ్ళయ్యాక హైదరాబాద్కి వచ్చాను. వచ్చి కూడా 3 నెలలు అవుతుంది. నాకు సరిపడా జాబ్ దొరకలేదురా.
ఇంకేం చెప్పొద్దు, నీకు సరిపడే జాబ్ దొరకదు. దొరికినా నువ్వు వెళ్ళొద్దు.
టీ తీసుకోండి.
ఎందుకంటే నా కంపెనీ వివరాలన్నీ చూసుకోవడానికి నాకు నమ్మకమైన నా సొంత మనిషి కావాలరా. నీకే అభ్యంతరం లేకపోతే రేపే జాయిన్ అవ్వచ్చు. నీకెంత సాలరీ కావాలో చెప్పు, లేదంటే నేనే చెప్పనా? అన్ని కటింగ్స్ పోను 1 lakh salary ఇస్తాను.
1 lakh?
1 lakh?
2 months salary advance ఇస్తాను. నువ్వు తిరగడానికి వెహికల్, పెట్రోల్ అన్ని కంపెనీ భరిస్తుంది. ఏమంటావు?
రే, దేవుడు పంపించినట్టు వచ్చావు. నువ్వెలా అంటే అలారా.
మీరేమంటారు దీపాజీ?
చాలా thanks అండి. మా వారికి జాబ్ లేక చాలా వరీ అవుతున్నారు. మా కష్టాలన్నీ తీర్చారు. ఒకసారి మీరు మీ శ్రీమతితో కలిసి మా ఇంటికి భోజనానికి రండి.
No chance, I'm still single. ఓకేరా, రేపు వచ్చి జాయిన్ అయిపో. Bye bye Deepaji.
Bye.
Anand, Anand, Anand.
అమ్మా! ఇందుకే వచ్చారా?
లేదండి.
మరి నన్నెవరు లేపుతారు? అమ్మా నొప్పి! నా నడుం బెణికినట్టుంది. నా వల్ల కావటం లేదు. నేను లేవలేను. శరత్ గారు, కొంచెం నన్ను మంచం వరకు తీసుకెళ్ళగలరా ప్లీజ్? అమ్మా! అమ్మా!
ఏమైంది దీపా గారు?
కరెంట్ షాక్ కొట్టినట్టుందండి.
అయ్యో, మీరు పట్టుకుంది చీపురు కట్ట కదండి.
కింద పడినప్పుడు నడుం బెణికింది.
ఓ అలాగా, ఆగండి, నేను ఆనంద్కి ఫోన్ చేస్తాను.
ఎందుకు?
తనొచ్చి మీ నడుము నొప్పి తగ్గిస్తాడండి.
మావాడొచ్చి ఏం చేస్తాడ్రా? అతని వల్ల ఏం కాదులేండి.
ఓకే, మీ ఇంట్లో బామేమైనా ఉందా?
ఆ కబోర్డ్లో ఉంది చూడండి.
ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి దీపా గారు, మీరు రాసుకోండి, నేను వెళ్ళిపోతాను.
ఇక్కడ నొప్పి లేపి మీరు హాయిగా వెళ్తారా శరత్ గారు? ఇదెక్కడ న్యాయం?
అయ్యో, నన్నేం చేయమంటారండి?
ఇదిగో ఈ బామ్ తీసుకుని కొద్దిగా రుద్ది వెళ్ళండి.
బాగోదేమోనండి.
పర్లేదు, నేను చెప్తున్నాను, రాయండి.
ఇక్కడేనా?
ఇక్కడే రాయండి.
శరత్ గారు!
హే దీప దీప మదిలో నా వెన్నెల రూప, హ హు. దీప దీప మదిలో నా వెన్నెల రూప, హే దీప దీప మదిలో నా వెన్నెల రూప, దీప దీప మదిలో నా వెన్నెల రూప, హై who.
అరే ఏమైందండి?
ఏయ్, మీ వారికి కంగ్రాచులేషన్ చెప్పు.
ఏంటండి విశేషం?
మనకు 2 నెలలలోపే ప్రమోషన్ వచ్చింది. ఇప్పటి నుండి మన శాలరీ ఎంత అనుకున్నావు? 2 లక్షలు.
శరత్ గారు లాంటి ఫ్రెండ్ ఉండడం నా అదృష్టం.
ఏంటి?
అదే మీ అదృష్టం అంటున్నాను.
ఎస్, మా బాస్ ఇచ్చిన కొత్త కారులో సిటీ అంతా షికారు చేసి నైట్ డిన్నర్ బయటే చేద్దాం.
బయట ఎక్కడైనా తిప్పండి, నో ప్రాబ్లం. ఈ రాత్రికి మాత్రం ఖచ్చితంగా నైట్ అవుట్ చేద్దాం, ఏమంటారు?
Okay dear.
Deepa, సీరియస్గా అడుగుతున్నాను, నీకేం కావాలో అడుగు. నువ్వు నా లైఫ్లోకి వచ్చాకే నా మైండ్ చాలా ఫ్రెష్గా ఆలోచిస్తుంది. నా బిజినెస్ డిసిషన్స్ కరెక్ట్గా ఉంటున్నాయి. నా బిజినెస్ కూడా బాగా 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 డెవలప్ అయింది. బట్ నువ్వెప్పటికీ నాకే కావాలి, నాకే కావాలి, అంతే. నువ్వెవ్వరి కింద, ఆఖరికి నీ మొగుడు కింద కూడా ఉండడానికి ఛాన్సే లేదు. నువ్వు నాకే సొంతం, నువ్వు నాకే సొంతం. నీకేం కావాలో చెప్పు, అంతా ఇస్తాను, అన్నీ ఇస్తాను. నువ్వు మాత్రం నాకే సొంతం, అంతే.
తాగి అలాగే చెప్తారులేండి.
నేను అలాంటి వాడిని కాదు. నీకేం కావాలని ఇస్తాను, చెప్పు. నీకేం కావాలో చెప్పు.
ఫస్ట్ నా మొగుడి శవం. రెండవది నువ్వు నాకే సొంతం. మూడవది ఈ పేపర్లపై సంతకం.
పిచ్చిదాను, నేనే నీ సొంతమైనప్పుడు ఆఫ్టర్ ఆల్ ఈ సంతకం ఎంత? ఏదైనా రాసిస్తాను. ఎక్కడ పెట్టాలో చెప్పు. దీపా, దీపా,
ఏమైందండి? ఏమైంది?
ఇటు చూడు.
అమ్మో! నాకు కూడా అదే వీడియో వచ్చింది. అసలు మన ప్రైవేట్ వీడియో వాడి చేతికి ఎలా వెళ్ళింది? నాకేమీ అర్థం కావటం లేదు.
నేను కూడా అదే అడుగుతున్నాను. నీకు తెలియకుండా నీ ఇంట్లో సీక్రెట్గా కెమెరా ఎలా వచ్చింది? ఒకవేళ ఆనందేమైనా?
చచా, వాడికంత తెలివితేటలు లేవు. ఎవడో మనల్ని ట్రాప్ చేశాడు. వాడెవడో తెలియాలి. పైగా ఆనంద్ క్యాంపుకి వెళ్ళి వారం రోజులవుతుంది. ఈ వీడియో జస్ట్ 2 days back.
ఇదెవరిదో తెలిసిన వాళ్ళ పని అయి ఉంటుంది. నీకెవరైనా శత్రువులున్నారా?
ఎవ్వరూ లేరు.
ఇదేదో సరదాకో ఆట పట్టించడానికో చేసింది కాదు. వాళ్ళకేదో మన వల్ల గట్టిగా అవసరమైనట్టుంది.
నాకెంతో భయంగా ఉంది శరత్. ఈ విషయం ఆయనకి తెలిస్తే నా కాపురమే పోతుంది.
మొగుణ్ణే చంపేద్దాం అనుకున్న దానివి, నీకు కాపురం లెక్క? చూసావా, నేను అనుకున్నట్టే జరిగింది. వాడెవడో డబ్బు కోసమే చేశాడు. 2 కోట్లు కావాలంట వాడికి.
ఏం చేద్దాం?
నువ్వేం వరివాకు. వాడెవడో డబ్బు తీసుకొని మన వీడియో మనకిస్తే చాలు. నేను ఎలాగో అలాగో వాడికి డబ్బు అరేంజ్ చేస్తాను. నువ్వేం వరి అవ్వకు, నేను వస్తాను.
డార్లింగ్,
సక్సెస్! మన plan success!
<laughs> my sweet darling,
చెరో కోటి రూపాయలు. హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోవచ్చు.
నువ్వు ఆల్రెడీ గెస్ట్ హౌస్ నీ పేరు మీద రాపించుకున్నావు కదే.
ఉండటానికి గెస్ట్ హౌస్, మెయింటెనెన్స్కి క్యాష్ కావాలి కదా. ఏమంటావ్? రేపో మాపో మన చేతికి డబ్బొస్తుంది. ఎవరి వాట వాళ్ళు తీసుకుని ఎంజాయ్ చేద్దాం. ప్రతిసారి వచ్చి నన్ను కెలక్కు.
ఎంతైనా నీ మాజీ లవర్ని, మొదటి లవర్ని నెలకు ఒక్కసారైనా ఛాన్స్ ఇవ్వే.
ఇదన్నమాట మీ నిజస్వరూపం.
శరత్, ఇతను మా బావ.
బావ కాదే, రంకు మొగుడు, నీ మాజీ ప్రియుడు. నేనంతా విన్నాను. ఇప్పుడే మీ ఇద్దరిని పోలీసులకు పట్టిస్తాను.
ఏంట్రా పోలీసులు పట్టించేది?
రే రే నిన్ను.
మిగతా విషయాలు నేను చెప్తాను. శరత్ని చంపి ఒక ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి సిటీ అవుట్స్కట్స్లో ఉన్న పొదల్లోకి విసిరేశారు. వీళ్ళు చేసిన పొరపాటు ఏంటో తెలుసా? శరత్ సెల్లు అతని పాకెట్లోనే ఉంది. ఆ ఫోన్ సౌండ్ విని ఎవరో మా పోలీసులకు ఫోన్ చేశారు. మా పోలీసులు వెళ్ళి ఆ శవాన్ని కనుగొన్నారు. ఆ మొబైల్ డేటా ఓపెన్ చేసి చూస్తే నీ భార్యకి నీ మిత్రుడు శరత్కి ఉన్న అక్రమ సంబంధం బయటపడింది. నీ భార్య మొదటి ప్రియుడు కోటిగాడు మా పాత నేరస్తుడవడం వల్ల వాణ్ణి పట్టుకుని ఇంటరాగేషన్ చేస్తే మొత్తం విషయం బయటపడింది. మిస్టర్ ఆనంద్, ప్రపంచమంతా డబ్బు చుట్టూ తిరుగుతుందంటానికి ఇదే ఉదాహరణ. ఇంటి కోసం, ఇల్లాలి కోసం నీలాంటి భర్త ఎన్ని కష్టాలు పడుతున్నాడో నీ భార్య లాంటి వాళ్ళకి తెలియదు. తమ కోరికలు చంపుకుని ఎందుకు బతకాలని ఆలోచిస్తున్నారు. అవసరమైతే అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, అడ్డదారులు తొక్కుతున్నారు. భర్తలారా, మీరు డ్యూటీకి వెళ్ళిన తర్వాత మీ భార్యలు ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు మీకు తెలియాలి. లగ్జరీ లైఫ్కి అలవాటు పడిన నారీమణులారా, తస్మాత్ జాగ్రత్త. పోలీసు కళ్ళు ఎప్పుడూ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి.